హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో సింపుల్గా టేస్టీగా చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అసలు ఆ చేపల పులుసు అంటే టచ్ లేని వాళ్ళకి చాలా సింపుల్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ముక్కల్లో ఉప్పు వేసుకుందాము. ఆ తర్వాత 2 స్పూన్లు పెరుగు వేసుకుందాము. పెరుగు వేసి మంచిగా ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా పెరుగు ఉప్పు వేయడం వల్ల ముక్క అనేది నీసు వాసన రాదండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాము. ఆ తర్వాత ఇంకా వాటర్ పోసి మంచిగా కడుక్కుందామండి. అలా ఒక 2-3 సార్లు వాటర్ పోసి మంచిగా కడుక్కోండి ముక్కలు అనేవి. అంతే అండి. ఆ తర్వాత ఈ ముక్కలు మంచిగా కడుక్కున్న ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు, ఉప్పు, పసుపు ఒక అర స్పూను, కారం 2 స్పూన్లు, పెరుగు ఒక 2 స్పూన్లు, ఆయిల్ కూడా అండి, ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకోండి. ఇవన్నీ మొత్తం చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా కలపడం వల్ల ముందుగానే కర్రీ వండే ముందు అరగంట ముందు ఇలా కలుపుకోవడం వల్ల ముక్కకు బాగా పడుతుందండి గుజ్జు అనేది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకే, మూత పెట్టేసి మనమైతే పక్కన పెట్టేసుకుందాము. ఒక అరగంట తర్వాత చూద్దాం. ఈలోపు మనకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర రెడీగా కట్ చేసుకొని ఇలా ఉంచుకుందామండి. అంతే అండి, పచ్చిమిర్చి బారుగా కట్ చేసుకోండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అనేది వేసుకోండి, ఒక 4 స్పూన్లు అలా. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేయండి. అలా వేసిన తర్వాత ఒకసారి మంచిగా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకుందాము. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి. అంతే అండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసేద్దాము. ఈలోపు అయితే మనం చింతపండు రెడీ చేసుకుందాము. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఎక్కువ పులుపు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోండి. ఒకసారి మంచిగా వాష్ చేసుకొని నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయలు అయితే ఇంకొంచెం మగ్గాలండి, ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. కలిపి మూత పెట్టేసేద్దాము. చూసారా, ఇలా ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుందండి. ఈలోపు మనం పక్కన పెట్టుకున్న చేపల ముక్కలు ఉన్నాయి కదండి, మంచిగా కలిపిన ముక్కలు, ఇవి అనేది ఉల్లిపాయల్లో వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో అయితే అస్సలు కలపొద్దండి, ముక్క విరిగిపోతుంది. క్లాత్ పట్టుకొని మొత్తం కలిసేలాగా ముక్కలన్నీ బాగా కలుపుకోండి. మూత పెట్టేసేద్దాం. ఇంకా ఆ తర్వాత మంట అనేది మీడియం టు హై మధ్యలో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే ముక్క మాడిపోతుంది, కింద అతుక్కుంటుంది. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంటుందండి. చాలు, 5 నిమిషాలు మగ్గితే చాలు. ఆ తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసం అనేది ఉంది కదండి, రెడీగా ఇలా చేసుకోండి.
చిక్కగా చింతపండు రసం అనేది పోసుకోండి. ఎక్కువ వాటర్ పోయొద్దు. ఎక్కువ వాటర్ పోస్తే మగ్గడానికి టైం పడుతుంది, ముక్క అనేది మెత్తగా అయిపోయి మొత్తం కలిసిపోతుంది, ముక్క ముక్కలా ఉండదు. ఇంకా మూత పెట్టేసుకుందాము కలుపుకొని. ఆ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలా చక్కగా మంచిగా ఉడుకుతుంది. ఉప్పు వేసుకుందాం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చూసుకోండి ఇప్పుడే. తర్వాత మూత పెట్టేసండి. ఆ తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చక్కగా మంచిగా మనకి దగ్గరకు వచ్చేసింది చూసారా, ఆయిల్ కూడా మంచిగా తేలుతుంది. అంతే అండి, కర్రీ అయిపోయింది. మనం లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇంకా అంతే అండి. చూసారా, చక్కగా గుజ్జు అనేది దగ్గరగా చాలా బాగా వచ్చింది. ఇలా ట్రై చేయండి. చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తగా అసలు చేయని వాళ్ళకైతే చాలా బాగా వస్తుందండి. మంచిగా ట్రై చేయండి. అంతే అండి. మీకు చేపల పులుసు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you అండి.